కళ్యాణం శివ అంటే భద్రం శివ అంటే సుఖం శివ అంటే సంతోషం క్షేమం యోగం ఇవన్నీ నాకు శివుడు అక్కర్లేదు ఇవేవి అక్కర్లేదు అందుకే పార్వతీదేవి సతీదేవిగా అవతార పరిసమాప్తి చేస్తూ లోకానికి అంతటికీ ఒక సందేశం వచ్చింది అవోదహోష్టి శివం శివీతర శివద్భేషంతో బతికితే శివుణ్ణి నింద చేస్తే శుభానురమ్మంటే ఎందుకు వస్తాయి అని అడిగింది అంటే శివునింత ప్రమాదమునకు కారణం శివారాధన క్షేమమునకు శుభ పరంపరలకు కారణం శివుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎప్పుడూ మంగళములను చేయుట తప్ప అసలు అమంగళము చేయుట అన్నది ఆయన యొక్క విశేషముగా ఎన్నడూ ఉండనివాడు అందుకే మీరు జాగ్రత్తగా గమనిస్తే ఏ దేవతా స్వరూపానికి లేనటువంటి పేరు ఒక్క శివుడికే ఉంటుంది సదా శివ